Hello friends, hi, welcome to my YouTube channel friends. Trending hero Subhani vlogs స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. ఇప్పుడే ఫ్రెండ్స్ నేను జాబ్కి వెళ్ళి ఇంటికి వచ్చాను ఫ్రెండ్స్. ఇంటికి వచ్చి వీడియో చేద్దామని స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. మా అమ్మాయి స్కూల్కి వెళ్ళి వచ్చి స్కూల్లో వాళ్ళ టీచర్ ఇచ్చిన హోంవర్క్ చేస్తుంది ఫ్రెండ్స్. మా అమ్మాయికి ఈరోజు దగ్గరుండి దగ్గరకు కూర్చొని హోంవర్క్ చేపిద్దామని ఫిక్స్ అయ్యాను ఫ్రెండ్స్. ఇదే ఈరోజు ఇలాగు మా అమ్మాయికి పాపం రోజు మా అమ్మాయి హోంవర్క్ చేస్తూనే ఉంటుంది. నా నేను కొద్దిగా బిజీ ఉండటం వల్ల హోంవర్క్ చేయించలేకపోతున్నాను. ఈరోజు కంపల్సరీ మా అమ్మాయి హోంవర్క్ చేపిస్తాను ఫ్రెండ్స్. అసలు వాళ్ళ టీచర్ ఏ హోం హోంవర్క్ ఇచ్చిందో చూద్దాం, చూసి చేపిస్తాను ఫ్రెండ్స్. చూడండి మీరు ఏం చేస్తున్నావమ్మా? హోంవర్క్ రాస్తున్నారా?
నేను ఒక స్టోరీ చెప్పానా?
స్టోరీ కాదు చెప్పేది, ఇదిగో
నాకు తెలుసులే. నైన్
ఆగు, నేను చెప్పేది నువ్వు, నేను చేపిస్తా.
తప్పులు చెప్పావనుకో.
నేను తప్పులేం చెప్పనమ్మా, నేను కూడా చదువుకున్నా, నేను నేను కూడా ఇంటర్మీడియట్ డిగ్రీ దాకా చదువుకున్నా. అందులో కానీ నేను నువ్వు చదివేది ఫస్ట్ క్లాస్, ఫస్ట్ క్లాస్కే నువ్వు నేను తప్పులు చెప్తావని అంటున్నావుగా.
ఎయిట్ ఫైవ్ జా ఎంత? ఎయిట్ ఫైవ్ జా, ఎయిట్ ఫైవ్ జా, నైన్ ఫైవ్ జా.
ఎంత? ఎయిట్ ఫైవ్ జా? పైజామా ప్యాంట్లు ఇవి కాదు.
ఏ నైన్ ఫైవ్ జా చెప్పు.
నైన్ ఫైవ్ జా నైంటీ.
నైన్ ఫైవ్ నైన్టీ కాదు, నైన్ ఫైవ్ జా forty five.
Nine five nine five అంటే తొమ్మిది ఇంటూ నలభై ఐదా?
నువ్వు తప్పు చెప్తావు. నువ్వు చదువుకున్నావు, చదువుకో.
ఆహా, చెప్పేది నువ్వు నువ్వు ఫైవ్ జా ఫైవ్ జా అంటే నాకు అర్థం కావట్లా.
నైన్ ఫైవ్ జా అన్ని నేను
తొమ్మిది తొమ్మిది ఐదులు ఎంత డాడీ అని చెప్తే నేను చెప్పేవాడిని ఫార్టీ ఫైవ్ అని.
నాకు తెలుగు రాదు.
నీకు తెలుగు రాదు, నాకు ఇంగ్లీష్ రాదు, సరిపోయా విందాం.
నేను ఒక స్టోరీ చెప్పానా?
స్టోరీ కాదులే, నువ్వు నువ్వు హోంవర్క్ నేను చేపిస్తామ్మా.
అయిపోయింది.
చెప్పిన హోంవర్క్ ఏమైనా? ఈరోజు స్కూల్లో తెలుగు ఇచ్చారా హోంవర్క్, ఇంగ్లీష్ ఇచ్చారా, లేకపోతే మ్యాథ్స్ ఇచ్చారా?
హిందీ మ్యాథ్స్
హిందీ మ్యాథ్సా? మొత్తం అయిపోయిందా?
ఫార్టీ ఫైవ్. ఇంకా ఒకటి రెండు మూడు టెన్ టేబుల్ రాస్తే అయిపోయింది.
రై
నైన్ ఫోర్ జర్ ఎంత?
నైన్ ఫోర్ తొమ్మిది నాలుగు ముప్పై ఆరు Thirty six రై.
Thirty six.
నేను ఇంగ్లీష్లో చెప్పాలిగా, మర్చిపోయా. తొమ్మిది తొమ్మిది మూడు ఇరవై ఏడు twenty seven.
Twenty Three twenty seven twenty seven కాదు, ట్వంటీ ఫోర్.
తప్పు, ట్వంటీ సెవెన్.
ట్వంటీ ఫోర్ అయి.
తొమ్మిది
ఒక్కసారి చూడు, ఒక్కసారి చూడు.
తప్పు రాసావు. అదో ఇక్కడ ఇక్కడ తప్పు, ఇక్కడ కూడా తప్పు రాసావు. తొమ్మిది మూళ్ళు ఇరవై ఏడు.
కాదు. ఎంత? ట్వంటీ సెవెనా?
ట్వంటీ సెవెన్. ఇక్కడ ఇక్కడ తప్పు రాసి మళ్ళీ ఇక్కడ తప్పు రాసి ఇక్కడ చూసి ఇక్కడ ఇక్కడ రాస్తున్నావా?
నేను రాయలాది.
ఇక్కడ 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 తప్పు రాసావు, ఇక్కడ కూడా రాయి. తొమ్మిది మూడు ఇరవై ఏడు. అది ఇక్కడ ఇక్కడ
ఎయిటీ, ఇక్కడ ఎయిటీ అయిపోయింది.
తొమ్మిది మూడు పద్దెనిమిది.
Ten table
ఇక్కడ ఇక్కడ థర్టీ సిక్స్ సెకండ్ రాయి. తొమ్మిది నాలుగు ముప్పై ఆరు.
thirty six ten అయిపోయింది. టెన్ టూ ఎంత? టెన్ టూ జా ట్వంటీ
ట్వంటీ. పది రెండు ఇరవై అంటే twenty. Ten into three thirty.
thirty.
సరిగా రాయి. ఫ్రెండ్స్, నేను ఈరోజు మా అమ్మాయికి హోంవర్క్ చేపిస్తున్నా ఫ్రెండ్స్. నేను చెప్పేలోపే మా అమ్మాయి హోంవర్క్ హోంవర్క్ చేస్తూనే ఉంది. అని నేను కూడా నాకు వచ్చినవి చెప్తున్నాను, ఆమె కూడా చేసుకుంటుంది.
నాది ఇదొక్కటి రాస్తే అయిపోయింది.
అయిపోయిందా?
నేను హిందీ హిందీ డాన్స్.
రాయే. మీ స్కూల్లో నువ్వేనా ఫస్ట్? మీ క్లాస్లో ఎవరు ఫస్ట్?
రేపు కూడా మా టీ ఇవాళ మా టీచర్ స్టోరీ చెప్పింది.
స్టోరీ చెప్పిందా? ముందు హోంవర్క్ రాయి, హోంవర్క్ చేసిన తర్వాత
ఆ చెప్ అది కూడా కౌస్ కౌ అంట.
ముందు హోంవర్క్ రాయమ్మా, తర్వాత చెప్తాను కానీ స్టోరీ.
అన్నం తిన్నాక చెప్తాను.
సరే, సరిగా రాయి.